point out news మన కోసం, మన ముందు తరాల కోసం.
మండపేట నియోజకవర్గం కానివ్వండి, రామచంద్రపురం నియోజకవర్గం కానీ, రెండు నియోజకవర్గాలు చూస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ఒక ప్రజాభక్షకుడు, ఒక నీతిమాలిన వ్యక్తి ప్రజల్ని మోసం చేసి గత 30 సంవత్సరాలుగా వాళ్ళ మీద జీవిస్తా ఉన్నాడు, వాళ్ళ మీద బతుకుతున్నాడు, వాళ్ళ రక్తం పీడించి తిన్నాడు. అటువంటి వ్యక్తిని 2019లో రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు లాగి తంతే మండపేట వచ్చింది. ఈరోజు మండపేటలో ఈడ్చి తన్నాం, ఈడ్చి తంతే మళ్ళీ రామచంద్రపురం వద్దామంటే మా సోదరుడు సుభాష్ కత్తి అడ్డం పెట్టి కూర్చున్నాడు. ఇక్కడ దొరికితే ఏంటో చూపిస్తాడు. సమయాన్ని బట్టి ప్రజలకు ఏం చేయాలో చూపించగల శక్తిమంతుడు సుభాష్. అదేవిధంగా మండపేట నియోజకవర్గంలో జోగేశ్వరరావు గారి చేతిలో చిత్తుగా పరాజయం పాలవుతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గులకరాయితో డ్రామా మొదలెడితే ఈ పనికిమాలినోడు రాళ్ల డ్రామా మొదలెట్టాడు. నిన్న ఏదో వాళ్ళ కొడుకు కారుని కొట్టేశాం, ఇంకోటి కొట్టేశాం, ఇద్దరు పోలీస్ ఆఫీసర్ని అడ్డం పెట్టుకుని మా స్థానికంగా ఉన్న సీఐని డిఎస్పీని అడ్డం పెట్టుకుని తప్పుడు కేసులు పెట్టాడు మా మీద. ఆ కేసులన్నింటినీ కూడా ఈరోజు కోర్టు వారు నిశ్చితంగా పరిశీలించి న్యాయం మా పక్షాన ఉంది కాబట్టి కోర్టు వారు దయతలిచి మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో రామచంద్రపురం నియోజకవర్గంలో అతను దోచుకున్న దోపిడీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గులకరాయి డ్రామా నుంచి ఇతను రకరకాల డ్రామాలు పెట్టి కులాన్ని అడ్డం పెట్టుకుని బతుకుతున్నాడు. ఈరోజు కూడా నిన్న రామచంద్రపురంలో మండపేటలో మేమేదో దాడి చేసామంటే దాన్ని కాపుల దాడి కింద చెప్పుకుంటా ఉన్నాడు. అతను మాట్లాడితే కులం లేకపోతే బతకలేడు, కులం లేకపోతే ఒక్కడు కూడా రాడు. అతను కులం పేరుతో బతికే అటువంటి వ్యక్తిని రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలు, మండపేట నియోజకవర్గ ప్రజలు ఈడ్చి తన్నేశారు. నిన్న గ్యాస్ కోరుమిల్లి గ్రామంలో నాకు మెజారిటీ రాకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పాడు. ఖచ్చితంగా కోరుమిల్లి గ్రామంలో 1000 ఓట్లు పై మెజారిటీ మేము కొట్టబోతా ఉన్నాం. ఇదంటే మీ అందరు పాత్రికేయ మిత్రులు అతని గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. అతను మాట మీద నిలబడే వ్యక్తి కాదని మీ అందరికీ తెలుసు. రేపు జూన్ 4వ తారీఖున రామచంద్రపురం నియోజకవర్గంలో పట్టిన దరిద్రాన్ని ఏ రకంగా అయితే వదిలించుకున్నారో ఇప్పుడు సోదరుడు సుభాష్ ఆ మిగిలిన శేషాన్ని కూడా కోసి తీసాడు. మండపేటలో మొత్తం కూడా మేము గుండు కొరికి ప్రజలు అతను దళితులకి శిరోమండం కేసులో శిక్ష పడిన వ్యక్తికి మండపేటలో శిరోమండనం చేసి పంపించబోతా ఉన్నాం. మీరు మాత్రం యథముండం చేసి ఊరేగించండి దయచేసి మీరు రామచంద్రపురంలో అందరూ కూడా. ఎందుకంటే అటువంటి పనికి మాలినోడు పనికి మాలిన రాజకీయాలు చేస్తాడు, పనికి మాలిన వ్యక్తులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తాడు. మా నియోజకవర్గంలో గోండాల్ని వాళ్ళని వీళ్ళు వేసుకుని తిరుగుతా ఉన్నాడు. అటువంటి వ్యక్తి ఇంకా రాజకీయాల నుంచి శాశ్వత దూరం చేయబోతా ఉన్నాం. రాబోయే 2000 జూన్ 4వ తారీఖు నాడు సుభాష్ గారు దాదాపు 30-40 వేల మెజార్టీ దగ్గర విజయం సాధించబోతా ఉన్నారు. అలాగే మండపేట నియోజకవర్గంలో జోగేశ్వరరావు గారు అద్భుతమైన మెజార్టీ, దాదాపు 40,000 పైన మెజార్టీ, రెండు కూడా 80,000 మెజార్టీ రాబోతున్నాయి రెండు నియోజకవర్గాలు.
సార్, రాత్రి ఈ సంఘటనకు సంబంధించి ఏమైందండి అసలు?
కాబట్టి
ఏ విధంగా జరిగింది?
రాత్రి మండపేట నియోజకవర్గంలో మీరు పోలింగ్ సరళి చూసింటారు, దాదాపు 86% పైన జరిగిపోయింది. అద్భుతమైన ఏ బూత్కి వెళ్ళినా అతను పలకరించే నాదుడు లేడు. ఏదో గొడవ పెట్టుకోవాలని చెప్పి ఉదయం నుంచి తిరుగుతూ ఉన్నాడు. మేము అతనేం కవ్వించలేదు, గొడవ పెట్టుకోలేదు. మా కుర్రోళ్ళు ఉన్న చోట అతనే కారు ఆగి దమ్ముంటే రండి రా అని పిలిచాడు తప్ప ఎవ్వరు కూడా అతని జోలికి పోలేదు, అతని పట్ల తప్పుగా ప్రవర్తించలేదు. ఈరోజు కోర్టులో అదే చెప్పారు, మా దగ్గర ఒక ఆయుధం లేదు, ఒక వెపన్ లేదు, ఏం లేదే 307 మర్డర్ కేసు పెట్టేశారు. అటువంటి వ్యక్తుల్ని వెంటనే మీరు అతను తప్పుడు కేసు పెట్టాడు మా మీద, తప్ప మేము అతని మీద ఎటువంటి దాడి చేయలేదు. అతని కారుని అతనే పగలగొట్టుకుని అతను కేసు పెట్టిన వ్యక్తి. మీరు తప్పకుండా జూన్ 4వ తారీఖు నాడు అద్భుతమైన రామచంద్రపురం మండపేట నియోజకవర్గంలో పెట్టిన శని దరిద్రాన్ని వదిలించబోతున్న ఇద్దరు జోగేశ్వరరావు గారికి, సుభాష్కి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. కోర్టు ప్రాంగణం ఎదర రోడ్డు మీద.
అలాంటి చెప్పిన మాట వినొద్దటి, ఇంకా మంచి చెడ్డ లేదండి.
హలో, అందరికీ నమస్కారం. Please like, subscribe Point Out News. Thank you.
నేను మీ రోహిణి. point out news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి పాయింట్స్ అన్నీ మీకు ఇందులో దొరుకుతాయి. Thank you.
Point out news ప్రేక్షకులందరికీ నా నమస్కారాలండి. నేను మీ Suresh Varma. Please like, share and subscribe. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను సింగర్ సమీరా భరద్వాజ్ని. Subscribe, like and share Point Out News.
Hello, Point Out News viewers. Thank you for watching.
Hi అండి, hi Point Out News, please subscriber.